పై చేయి సాధించామా, గెలిచామా, అసలు ఓడిపోయామా, క్లారిటీ ఒకసారి మీ అభిప్రాయం ఏంటి?
ఒక పక్కన దేశం గురించి ఎంత పోరాడదామని మన వాళ్ళందరూ ఎంతో కొంచెం ఊపిలో ఎరుపు రంగు పూసుకుని మంచి ఉడికి రకం మీద ఉంటే, కొంతమంది కొడుకులేమో ఏమో క్రికెట్ ఆపేపారని వాళ్ళ గోల వాళ్ళదే. ఏమో దేశం ఉంటే క్రికెట్ ఇప్పుడు కాదు ఎప్పుడైనా ఆడుకో, తెల్లారులు ఆడుకోవచ్చురా బాబు, దేశం అనేది కావాలి కదా మనకి అని నేను అంటాను. అంటే కొంతమంది ట్వీట్లు కానీ రీల్స్ కానీ వాళ్ళ గొడవ పడడం ఏంటి, మా క్రికెట్ ఆపేయడం ఏంటి అని ఒకడే ఆడతాడు. ఒకటి చెప్తాను, దేశం గురించి మన దేశం మనకు వచ్చేసిందంటే ఎలాగైనా క్రికెట్ ఆడొచ్చు నేను అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ లో. ఇన్ the sense అదంతా పక్కన పెడితే మీరు పాకిస్తాన్ తోటి గొడవ ఆపేయాలి అని మీరు అంటారు, అవునా? ఆపేయాలంటారా?
ఓకే, ప్రజలు ప్రజలు మెచ్యూర్డ్ గా అనుకుంటున్నారు, కొంతమంది ఆపాలంటున్నారు, కొంతమంది చేయమంటున్నారు.
అదే మీకు క్వశ్చన్ ఏంటి అంటే ఆపాలంటారు.
మనం మనం పై చేయి సాధించామా లేదా అసలు పాకిస్తాన్ మీద?
పై చేయి ఎందుకండి, పై చేయొద్దు. ఇప్పుడు కిక్ బాక్సింగ్ లో ఆడతారు ఆడతారు, ఆ, అవతలోడు కొట్టేస్తుంది, అవతలోడు కొట్టేస్తాడు, మధ్యలో ఒక నిమిషం ఆపుతారు. ఎందుకు ఆపుతారు చెప్పండి?
అందుకే భారతదేశం కూడా ఒక నిర్ణయం తీసుకుంది.
ఆ రెస్ట్ తీసుకుంటాం, కొంచెం గట్టి కొట్టుకోవచ్చు.
కానీ ఒక బుల్లెట్ ఎక్కినా కూడా బాగాలని చెప్పి
ఆ రెస్ట్ అనేది లేకుండా అవతలోడు పడేయాలని నేను అంటాను.
ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఎట్లుంటదంటే ఆ దేశంలో ఉన్న ప్రజలు కూడా ఉగ్రవాదులు.
అంటే వార్ అంటే ఏదో సినిమాల్లాగానా, లేకపోతే ఇది నిజమైన వార్ అంటే వాళ్ళు ఎంత అండి, ఒక ఫైవ్ పర్సెంట్ ఎంత ఉంటారు.
వాళ్ళు ఏం చేస్తారు, మనసు ఎప్పుడు కూడా ఎట్లుంటదంటే ఉగ్రవాదం చేయాలి, ఎప్పుడు ప్రజల ప్రాణాలు తీయాలి, ఎప్పుడు అనేది చెప్పి తప్ప ఆ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ పనిచేసుకున్న నాడు కూడా వాళ్ళకు జ్ఞానం ఉండాలి.
మన హైదరాబాద్ లో ఉన్నోళ్ళు, వైజాగ్ లో అక్కడెక్కడ ఉన్నోళ్ళు అందరినీ చూసి ఆ పలానా వాళ్ళు ఎక్కడ ఉంటారు అక్కడికి తీసుకొని వస్తే అయిపోతుంది అంటారు. పోతే పోతారు వాళ్ళు, ఐదు వందల మంది చచ్చిపోతే మనం వంద మంది చచ్చిపోతాం.
చదువుకున్నానికైతే జ్ఞానం చదువుకొని మూర్ఖంగా కానీ
నేననేది నా పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆ వారాన్ని జరగాలి కంప్లీట్ గా.
నేను ఏమైనా కూడా భారతదేశం భారతదేశంలో పాకిస్తాన్
వాళ్ళంటూ అంటే వాళ్ళ విత్తనం కూడా ఉండకూడదు. ఒకసారి పాకిస్తాన్ అనే వర్డ్ మన ఇండియా మ్యాప్ లోనే అలాగే వరల్డ్ మ్యాప్ లోనే అదే మ్యాప్ లోనే ఉండకూడదు అని నేను అనుకుంటాను.
ఎందుకంటే ఫోర్ హండ్రెడ్ ఒక్క బాంబే ఫోర్ హండ్రెడ్ వాళ్ళ దేశం లేకుండా
ఎందుకంటే ఇప్పుడు తాస్పాము పగ ఎలాంటిది అలాంటిది అనుకోండి. ఇప్పుడు దేశాన్ని నిజంగా ఆపేసామనుకోండి, వాళ్ళు ఎంతో మంది కోల్పోయారు.
వాళ్ళ బాంబు లీక్ అయినా దేశంలో
దీనివల్ల కోల్పోయిన వాళ్ళందరూ ఏం చేస్తారు తెలుసా?
వాళ్ళ దేశంలో శాస్త్రవేత్తలు అందరూ పాకిస్తాన్ ఈ బాంబు మన దేశంలో అని చెప్పి కంపల్సరీ అయినా కూడా ఆ దేశాన్ని నమ్మద్దు.
పలానా ఇండియా నా కొడుకుల వల్లే మనం చచ్చిపోయాం ఇలాగా, దీని వల్ల ఏంటి ఇప్పుడు ఇంకా గట్టిగా ఇంకా రెండు గంటలు చేస్తాంటే జిమ్ నాలుగు గంటలు చేస్తాం, ఆరు నెలల తర్వాత బాడీ పెంచేసి కొత్త కొడదామని వాళ్ళు ఆలోచిస్తారు.
దేశాన్ని మన ఆర్మీ అప్పుడు అబ్దుల్ ఆ ఎప్పటికప్పుడు పనిచేసే విధంగా భారతదేశం ఏమైనా కూడా భారతదేశం వాళ్ళు టార్గెట్
నేను అనేది ఆపొద్దు, దీన్ని కంటిన్యూ చేయాలంటాను. ఇంకా మోడీ బాబాయ్ ఇంకా ట్రంప్ వాళ్ళకి ఏముంది, పైసలు సంపాదించుకున్నారు, ఏదైనా మాట్లాడతారు. నేను అనేది ఏంటంటే ఆ కొనసాగించాలి, అవుట్ చేయాలంట నేను. అంటే ఆ, మొత్తం లేకుండా చేయాలని నేను అంటాను.
న్యూక్లియర్ బాంబు వేయడం వల్ల ఫస్ట్ పాకిస్తాన్ పడగొట్టింది.
అంటే ఆ point of view, me point of view.
nuclear bomb వేయడం వల్ల రెండు వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో Damage అవుతుంది.
Okay, thank you thank you.